మరి ఇంకొక ఆమె ఉంది, సిరిసిరి మువ్వ, ఆమెను ఎవరైనా వాయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. రోజా ఇటలీలో ఉందామె, మరి ఎవరితోటి పోయిందో నాకు తెలియదు. ఎవరితోటైనా పోమా, మా సంబంధం లే. నీ బతుక్కి ఇటలీ నుంచి మంత్రులంతా టూరిస్టులు పోతున్నారంట. అసలు టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి మీ జగన్, వాడొక టూరిస్ట్. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టూరిస్టే, అప్పుడప్పుడు వచ్చిపోయేవాడు జిల్లాలకి. మాజీ ముఖ్యమంత్రిగా కూడా వాడొక టూరిస్టే. నీ టూరిస్ట్ ముఖ్యమంత్రిని పెట్టుకొని నిన్ను జనం చెప్పులతో కొడితే ఏ మేకప్ బేబీ, ఏ సిరిసిరి మొవ్వా, నిన్నే అడుగుతున్నా, ఎవరైనా వాయించవచ్చు కదా మోవన. మేకప్ వేసుకొని లండన్ నుంచి మాట్లాడుతుందా, అంత టూరిస్ట్కి వెళ్ళాడంట, లోకేష్ దోషేసుకుంటున్నాడంట. నీ అమ్మ బడవ, నీదొక బతుకు, నువ్వు ఒక మనిషివి, ఒక అసలు నిన్ను ఒక ఆడదనే దానికే నాకు అసలు నాకు నోరు రావట్లే. మహిళలంటే ఎంతో గౌరవంగా భారత మహిళ కట్టు బొట్టు ఉంటుందని ఆనాడు స్వామి వివేకానంద చెప్పాడు. కానీ నువ్వు భారత మహిళ కాదు, నువ్వు ఒక రోగ్, సిరిసిరి మొవ్వవి, మేకప్ బేబీవి. నువ్వు కూడా మా లోకేష్ విమర్శిస్తావా, మా చంద్రబాబు విమర్శిస్తావా, మా మంత్రులు విమర్శిస్తావా? విమర్శించి ఎవరు పని చేయట్లేదు అంటున్నావా? ఓసే మేకప్ బేబే, ఒకసారి చూడే రా, ఆంధ్ర రాష్ట్రాన్ని రా, రాయా రా రా, నువ్వు మీ టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి రండి. అసలు అసలు బుడమేరు వాగి గేట్లు ఉన్నా లేదు చూడరా నాయనా లెవెన్ రెడ్డి, ముందు అది తెలుసుకో. పిచ్చి పిచ్చి మాటలు, చేతగాని మాటలు ఎందుకురా నీకు నాయనా నేను అడుగుతున్నా, ఎందుకు నీకు అవస్థలు? అందుకే ఎవరు సహాయం సహాయం ఈరోజు ప్రతి ఒక్కరు సహాయం చేస్తున్నారు, ప్రతి కార్యకర్త పోయి అక్కడ శ్రమిస్తున్నాడు, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చందాలు ఇస్తున్నారు. చంద్రబాబుకి ఎంతో వేల కోట్లు ఈరోజు వాళ్ళు సహాయం చేయండి సహాయం చేయండి అని. దద్దమ్మ లెవెన్ రెడ్డి, నువ్వు ఉన్నప్పుడు ఏమిచ్చారు? నువ్వు చెప్పిన కోటి ఉద్దుత్వానికి ఇలా, ఇప్పుడు కోటి చెప్పి అది ఇవ్వవు. నువ్వు కోడిగుడ్లు తిని డబ్బులు నీరా నీ అమ్మ బడవ మూడున్నర కోటి తినేసావు కోడిగుడ్లు పప్పులు. ఒరే పబ్జి గేమ్ ఆడేవాడు లెవెన్ రెడ్డి. అమ్మా సిరిసిరమ్మవ్వా, నీ నోరు తగ్గించుకో, ఇప్పటికే చెబుతూ కూడా మీ సిగ్గురాల. ఈసారి మిమ్మల్ని జనం రాళ్లతో కొడతారనుకుంటారు, చంద్రబాబు విమర్శిస్తే రాళ్లతో కొడతారనుకుంటారని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఈరోజు చెప్తున్నా, నెల్లూరు నుంచి ఎక్కడా దండకుండా మేము కూడా మా సంపాదనలో, మా బాబుకు వచ్చే జీతంలో ఐదు లక్షల రూపాయలు పైన మేము కూడా విరాళం ఇవ్వబోతున్నాం చంద్రబాబుకి. ఐదు లక్షల పైన ఎంత అనేది మా బాబుతో మాట్లాడి చెప్తాను, మా ఇంట్లో మాట్లాడి చెప్తాను. మా సొంతంగానే ఎక్కడ దండకుండా ఎవరిని అడగకుండా ఐదు లక్షల పైన ఇవ్వబోతున్నాం అని కూడా నేను తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క మానవుడు మానవతా దృక్పథంతో ఆదుకోవాల్సిన సమయం ఇది. ఇది విమర్శలు తావు కాదు. మీరు విమర్శించారు కాబట్టి మేము జవాబు చెప్తున్నాం. గుర్తుపెట్టుకో లెవెన్ రెడ్డి, ఇంకా నిన్ను రాళ్లతో కొట్టే సమయం వచ్చేసింది. పిచ్చోడిని రాళ్ళతో ఎలా తరుక్కుంటారో నిన్ను అలా తరుముకోబోతున్నారని చెప్పి హెచ్చరిస్తున్నా. అమ్మా సిరిసిరి మువ్వా, అందరూ వాయించే మువ్వా, జాగ్రత్తగా ఉండు. జాగ్రత్త లేకుంటే నీ ఒళ్ళు తాట్లు తీసి పగల కొడతారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.